హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనకు స్వప్న సిద్ధాంతం అని చెప్పేసి, స్వప్న సిద్ధాంతం అంటే కళ్ళ సిద్ధాంతం అనమాట. మనిషికి, ప్రతి మనిషికి కూడా కళ్ళు అనేది వస్తూ ఉంటాయి. ఎందుకంటే కళ్ళు ఏ విధంగా వస్తాయంటే ఆ రోజు నువ్వు ఏదైతే పదే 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 దాంతో నిమగ్నమై ఉంటావో ఆ ఫ్రీక్వెన్సీ ద్వారా మనకి కళ్ళు అనేది వస్తూ ఉంటాయి. లేదు ఎప్పుడో ఏదో ఒకటి నువ్వు అనుకుని ఉంటావు, దానికి తగ్గట్టుగా నీకు కళ్ళు అనేది వస్తూ ఉంటాయి. ఈ కళల్లో ముఖ్యంగా అనేకం వస్తూ ఉంటాయి మనకి. వెండి కానీ బంగారు కానీ అనేకం వస్తూ ఉంటాయి. దాంతోపాటు కొన్ని వస్తువులు కనబడుతూ ఉంటాయి మనకి. కాకపోతే ఈ వస్తువు కనబడింది, దీనికి ప్రతిఫలం ఏముంది, నాకు శుభమా అశుభమా అనేటువంటి మానవునికి ఈ డౌట్స్ అనే సందేహం వస్తుందన్నమాట. అలాంటి కాకుండా మనిషి కలలో డబ్బు కనబడితే నీకు ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి సంపద నీ జీవితం ప్రవేశిస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. ముఖ్యంగా డబ్బు మనకు కరెన్సీ నోట్లు, ఎందుకంటే మనము టీవీల్లో కావచ్చు, లేదు ఫోన్ ద్వారా కావచ్చు, మనము ఎక్కడో రైడ్ జరిగింది, లేదా ఎక్కడో పట్టుకున్నారు, అనేక పెద్ద మొత్తాల్లో మనము డబ్బును చూస్తూ ఉంటాం. అది మన మైండ్, ఎందుకంటే డబ్బు అంటే మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మైండ్ మనకు ఫ్రీక్వెన్సీ తీసుకుని అక్కడే మనం ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అది ఏం చేస్తూ ఉంటుందంటే మనలో ఉంటుంటే ఆరా ఎనర్జీ అని చెప్పేసి, ఈ ఆరా శక్తి అనేది మన సబ్ కాన్షియస్ మైండ్తో ఇదైనప్పుడు నిద్రపోయేటప్పుడు మనకి సబ్ కాన్షియస్ మైండ్ మాత్రమే పనిచేస్తుంది, బాకీ అన్నీ కూడా జీవక్రియలు జరుగుతూ ఉంటాయి మనకి. కాబట్టి ఆ కళ్ళలో వచ్చింది 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఏ విధంగా మన కళ్ళు వస్తే మనకు అదృష్టాన్ని తీసుకొస్తుంది అనే విషయంలో డబ్బుకు సంబంధించి ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇంకా అనేక వస్తువుల గురించి, మనం కళ్ళ గురించి, స్వప్న సిద్ధాంతం గురించి ఇంకా అనేక వీడియోలు వస్తూ ఉంటాయి మీకు. కాకపోతే డబ్బు కనబడితే, ఎందుకంటే ప్రధాన వస్తువు మనకు డబ్బు కాబట్టి డబ్బు గురించి ఈరోజు మనం వీడియోలో చేసుకుంటాం. ఇక డబ్బు అనేది మీరు ఎవరికైనా ఇస్తున్నట్టు మీ కలలో మీకు కనిపించినట్లయితే మీకు ఈ విశ్వం నుంచి కావచ్చు, ప్రకృతి నుంచి కావచ్చు, సంపద మీకు 10 రెట్లు మీకు అనేక అవకాశాల ద్వారా వస్తుందని మీరు భావించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు కొంత మొత్తంలో ఎవరికో ఆర్థిక సహాయంగా, వడ్డీగా కాకుండా ఆర్థిక సహాయంగా, ఏదో హాస్పిటలైజేషను, లేదు ఆయనకేదో బాధలో ఉన్నారు, లేదా ఆయన ఏదో కష్టాల్లో ఉన్నారు, మీరు నిస్వార్థంగా దాన్ని మీరు ఇచ్చినట్లు మీకు కలిసినట్లయితే విశ్వం ద్వారా మీకు మీరు ఏదైతే ఇస్తున్నారో దానికి 10 రెట్లు మీకు అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తుంది అనే దాన్ని మీరు గ్రహించాలి. ఇకపోతే సెకండ్ వన్, డబ్బు అనేది మీరు ఏడో దాచిపెడుతున్నట్లు, అంటే ఎక్కడో దాచిపెడుతున్నట్లు మీకు కల వచ్చినట్లయితే ఆ డబ్బు మీకు, మీరు దాచిపెట్టిన డబ్బు మీకు సొంతము కాదు అనేది మీరు భావించాలి. ఎందుకంటే స్వప్న సిద్ధాంతము ఇది మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి మీరు దాచిపెట్టినట్లు మీకు కల వచ్చినట్లయితే ఆ డబ్బు మీ దగ్గరికి రాదు అనేది మీరు భావించాలి. ఇక డబ్బు అనేది వేరే ఒకరు మీకు ఇచ్చినట్లు కల వచ్చినట్లయితే, వేరే ఒకరు మీకు ఇచ్చినట్లు కల వస్తే అంటే మీకు సేవింగ్ చేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది, అంటే పొదుపు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అని మీరు భావించాల్సి ఉంటుంది. కాబట్టి డబ్బు అనేది మీ కల రూపంలో ఈ విధంగా మీరు ఇచ్చినట్లు కానీ, మీరు దాచినట్లు కానీ, లేదు వేరే ఒకరు మీకు ఇచ్చినట్లు కానీ మీకు కనపడినప్పుడు మీరు ఈ విధంగా భావించాలి. ఇక మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చినట్లు మీ కలలో కనిపించినట్లయితే అది కూడా మనకి శుభ సంకేతమే. మీ జీవితంలోకి డబ్బు రాబోతుంది, డబ్బుకు సంబంధించిన అవకాశాలు మీకు రాబోతుంది, మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయని మీరు భావించాలి. కాబట్టి డబ్బుకు సంబంధించిన కళలు ఈ విధంగా మీకు వచ్చినట్లయితే ఈ విధంగా భావించండి. కాబట్టి ఎందుకు నేను చెప్తానంటే డబ్బుని మీరు ఎంత ఇస్తే అంత మీకు డబ్బు సంబంధించిన అవకాశాలు వస్తుంటాయి. అంతేకాకుండా ఈ డబ్బు అనేది మనము తీసుకునేటట్లా ఉండాలి, ఇచ్చే టైపులో ఉండాలి. కాబట్టి రెండు, ఎందుకంటే విశ్వం నేను పరిశీలిస్తూ ఉంటున్నాను అనమాట. స్వీకరించే మోడు నీకుందా, లేదు ఇచ్చే మూడు ఉందా అని రెండు ఉన్నప్పుడు మాత్రమే నీకు అది నువ్వు ఏ మార్గంలో పోతావో దాని మార్గంలో నీకు అవకాశ మార్గాలు అనేక విధాలుగా వస్తుంటాయి. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramurthy.